కేంద్ర ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకాన్ని పేరు మార్పుపై ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు మెదక్ బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర సెక్రటరీ కరణం పరిణీత ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కరణం పరిణీత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకుల పేరు పెట్టుకుంటే దేశానికి పండుగనా లేక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రజలకు కావాల్సిన పథకాలకు పేర్లు పెడితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీపై దుమ్మెత్తిపోయడం న్యాయంగా కాదని అన్నారు. ఆదివారం నాడు మెదక్ బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కరణం పరిణీత మాట్లాడుతూ పన్నెండు సంవత్సరాల్లో ప్రపంచంలో భారతదేశానికి ప్రత్యేక స్థానం ఉంచేలా కష్టపడిన నరేంద్ర మోడీ వ్యక్తిత్వానికి కాంగ్రెస్ పార్టీ కించపరిచి మాట్లాడడం సరైనది కాదని తెలిపారు. ప్రధానమంత్రి గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేసి మార్పు చేయడంపై ప్రధానమంత్రి గ్రామీణ ఉపాధి పథకం పేరు మార్చడంపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేసి మార్పు చేయడం జరిగిందని తెలిపారు. విబిజీ రామ్జీ పేరు పెట్టడం వెనకాల బీజేపీ పార్టీ ప్రతి ఒక్క పార్టీ సలహాలు సూచనలు సేకరించిన అనంతరం పేరు మార్చడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లతో ఉన్న ఆరు వందల ఇరవై రకాల పథకాలను కూడా కేంద్రం మార్పు చేసిందని తెలిపారు.
ఇది విబీజీ రామ్జీ ఏదైతే తీసుకొచ్చామో దీన్ని మహాత్మా గాంధీ పేరు తీసేసి కావాలనే చేస్తున్నారు, ఒక దుష్ప్రచారం నడిపిస్తున్నారు. విబీజీ రామ్జీ అంటే వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ్, మనం మన్రేగా అంటున్నాం. అయితే ఈ పేరు మార్చ పేరు మార్చిండ్రు పేరు మార్చిండ్రు అంటే పేరు మార్చి మనమేం గాంధీ పేరు పెట్టుకోలేదు, ఇందిరమ్మ పేరు పెట్టుకోలేదు, రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ పేరు పెట్టుకోలేదు. మనం వికసిత్ భారత్ అంటున్నాం. ప్రతి పేరుకి ఒక బలం ఉంటుంది, అది మనం భారతీయులం నమ్ముతాం. ఏ పేరుతో, అందుకే దేవుళ్ళ పేర్లు పిల్లలకు పెట్టుకుంటాం, ఆ పేరుకి బలం ఉంటుందని నమ్ముతాం. అటువంటి బలం ఉండే పేరు కావాలి కాబట్టి, భారతదేశం స్వర్ణ భారతదేశం కావాలి కాబట్టి నాలుగో ఆర్థిక స్థానం నుంచి మనం మూడో ఆర్థిక వ్యవస్థ ఆర్థిక స్థానానికి మనం పరుగులు పెడుతున్న దశలో పేర్లు పెట్టుకొని ఎవరికి వాళ్ళు స్వలాభం కోసం పనిచేసే లీడర్లు ఉన్న ఈ కాలంలో కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ఒక నాయకుడిగా, ప్రపంచానికే ఒక దిక్సూచిగా, ప్రపంచానికే ఒక ఆదర్శంగా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి మీద ఎన్నో నిందలు వేస్తున్నారు. పాత ఉపాధి పథకాలన్నింటినీ విలీనం చేయడానికి జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం అని పేరు పెట్టారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ దీన్ని జవహర్ రోజ్గార్ యోజన, మనకు చాలా కాలం వరకు జవహర్ రోజ్గార్ యోజన, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ రహదారి, ఇవే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇవి తప్ప మనకు వేరే పేరు లేదు. భారతీయ జనతా పార్టీలో చూసుకున్నట్టయితే మనకు అన్నీ కూడా ఒక సేవ పేరుతో ఉంటాయి అన్ని పేర్లు. గ్రామీణ ఆవాస్ యోజనని ఇందిరా ఆవాస్ యోజన కింద మార్చింది. గ్రామీణ విద్యుత్కరణ యోజనని రాజీవ్ గాంధీ విద్యుత్కరణ యోజన యోజన కింద మార్చారు. ఖేల్ రత్నని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని మార్చారు. సుమారు ఆరు వందల ఇటువంటి కార్యక్రమాల్ని, ఇటువంటి ప్రభుత్వ సంస్థలను గాంధీ కుటుంబాలకు పేరు పెట్టుకున్నారు. అంటే గాంధీ కుటుంబంలో కూడితే అది దేశానికి పండుగ, వాళ్ళు వాళ్ళ వర్ధంతులు మనకు సంతాప సభలు. ఈ విధంగా దేశాన్ని తయారు చేసి పెట్టింది. ఇప్పుడు ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చే విధంగానే దీనికి మళ్ళీ కొత్త రూపకల్పన చేస్తూ సాంకేతికతను జో- సాంకేతికతను కూడా దీనికి జోడిస్తూ బీబీజీ రామ్జీని దీనికి ఎంఐఎస్తో లింక్ అయి ఉండి ఏఐతో అనుసంధానం చేస్తాము. మనకి దీనికి ఒక డేట్ యాప్ ఇస్తాం. ఆ యాప్లో రోజు మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కడ కూడా పారదర్శకత్వం ఉంటూ, ఎక్కడ మోసాలు జరగకుండా, ఎవరు మోసపోకుండా, జరిగే పని కరెక్ట్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు దీని గురించి కొత్త విషయాల గురించి చెబుతూ పారదర్శకత్వం కల్పిస్తారు. దాన్ని సోషల్ ఆడిట్ అంటారు.